ఈ మోలు దొంక వీడియోకి రీసెంట్గా షార్ట్ వీడియో పెట్టగానే 1 మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. Comments కూడా అయితే చాలా ఎక్కువైతే వచ్చాయి. ఆ Commentsకి అయితే నేను ఈ లాంగ్ వీడియోలో అయితే ఒకే కామెంట్కి నేను Answer అయితే ఇస్తున్నాను. ఫస్ట్ కామెంట్ వచ్చి, అన్నయ్య అక్కడ మోలు పూలు తీస్తున్నా కదా, పాములు ఉండవా అనేసి అడుగుతున్నారు. నాకైతే తెలియదు పాములు ఉంటాయో ఉండవా అనేసి, మీరు చెప్పగానే నాకు తెలుస్తుంది. కొందరు అన్నారు మోలు పువ్వు వాసనకి నాగు పాములు అయితే ఉంటాయనేసి మీరే అన్నారు. ఇంకా నాకు ఈసారి నుండి దొంకడికి వెళ్ళాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే పాములే గుర్తొస్తాయి. ఇంతకుముందు పాములు ఉంటాయో ఉండవో తెలియదు అనేసి మేము డైరెక్ట్ వెళ్ళిపోయేవాళ్ళము. ఇంకొక కామెంట్ వచ్చి, అన్నయ్య మాకు పువ్వులు కొరియర్ చేస్తారనేసి. ఇప్పుడు నార్మల్గా అయితే ఒక 10-20 కిలోమీటర్ల దూరం అయితే మేము పువ్వులు అనేవి కొరియర్ చేస్తాము. బట్ ఎక్కువ దూరం అనుకో, ఈ పువ్వులు కానీ పంపించినప్పుడు మీ దగ్గర చేరుకునేటప్పుడే ఆ పువ్వులు అనేవి పాసెట్టిపోతాయి, పోతాయి, అంతగేం బాగుండవు. ఇంకా మీ అడ్రస్ ఎక్కడ అనేసి కొందరైతే చాలామంది మెసేజ్ చేశారు, మీది ఎక్కడ ఏ ఊరు అనేసి. మాది నేను ఇంతకు ముందే చెప్పాను కదా, మాది ఒడిస్సా. నేను మాట్లాడుతున్నాను తెలుగుయే, కాకపోతే మాది ఆంధ్ర ఒడిస్సా బార్డర్లోనైతే మేమైతే ఉంటున్నాము. ఇంకా ఈ పువ్వుల రేట్లు వచ్చేసరికి ఎక్కడ ఎలా పలుకుతుందో అయితే నాకైతే తెలియదు. మా సైడ్ మాత్రం ప్రజెంట్ అయితే 32 రూపాయలే. కొందరైతే బెంగళూరులోన 1500 ఒక పువ్వు, ఇంకా వేరే దగ్గర 500 ఒక పువ్వు, వేరే దగ్గర 200, 100 ఇలాగనేసి మీరే కామెంట్ చేస్తున్నారు. అంత రేట్లు అయితే ఇంతవరకు అయితే నేను ఎప్పుడు వినలేదు. మా సైడ్ అయితే ఒక 80-90 రూపాయల వరకు అయితే వెళ్ళింది పువ్వు రేట్ అనేది. ఇప్పుడు ఎలా అంటే ప్రజెంట్ అయితే 32 రూపాయలే. కొందరు వరలక్ష్మి వ్రతం కానీ కొన్నాను 1500 ఇలా అనేసి కొందరైతే కామెంట్ చేశారు. అంత రేట్లు అయితే ఏమో నాకు తెలియదు. ఇంకొందరు కామెంట్ చేశారు, అన్న ఆ దొంకతోలక విత్తనం ఏటైనా ఉన్నదా మాకు పంపిస్తారనేసి అంటున్నారు. ఈ దొంకతోలక విత్తనాలు అయితే ఏమి ఉండవు. ఆ దొంక అయ్యేటప్పుడే సగం కట్ చేసి నాటితే చాలు, ఆటోమేటిక్ అయితే అదే చెట్టు అనేది అయిపోద్ది. ఇంకా కొందరు భీమవరం, తిరుపతి అంత దూరం నుండి కొరియర్ చేయమంటున్నారు ఈ పువ్వులు. అంత దూరం వచ్చేసరికి అయితే ఈ పువ్వులు అనేవి గ్యారంటీ పోతాయి, ఈ ఒక్కరోజు కంటే ఎక్కువ ఉండవు. ఇంకా ఈ మొగులు పూల ద్వారా కొందరు అదే సెంట్లు, పెర్ఫ్యూమ్స్ అయితే అవుతాయి అనేసి చాలా కాస్ట్లీ అనేసి కొందరు అయితే చెప్పారు. నిజమేనండి. ఇంకొందరు అయితే కామెంట్ చేశారు, బ్రో నీ దగ్గర ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ లేవనేసి కొందరు అయితే కామెంట్ చేశారు. అలా ఏం లేదు. ఇంకొందరు సేఫ్టీ కోసం అయితే చెప్పారు. ఇంకా గ్లౌస్, ఫుల్ హ్యాండ్స్ షర్టు, ఇంకా షూస్, లాంగ్ షూస్ వేసుకోమని అయితే కొందరు అయితే కామెంట్ చేశారు. ఈసారి అయితే తప్పకుండా అయితే అవి వేసుకుని అయితే వెళ్తాను దొంగ దగ్గరికి. ఇంకా చాలామంది రిపీటెడ్ ఎట్టిన క్వశ్చన్, మాకు కావాలి మాకు కావాలి పువ్వులు, ఎన్ని రూపాయలైనా పర్లేదు మేము పే చేస్తే మాకు పువ్వులు కావాలనేసి కొందరు అయితే డైరెక్ట్ పేమెంట్ ఇస్తామనేసి అంటున్నారు.
ఇలా అయితే కామెంట్స్ అయితే వచ్చాయి. నిజంగా ఈ పువ్వులు తీసేటప్పుడు అయితే చాలా జాగ్రత్త తీయాలి, ఎందుకంటే ఆ రేకు చుట్టూ ముళ్ళు ఉంటాయి, ఇంకా పువ్వు చుట్టూ కూడా ముళ్ళు అయితే ఉంటాయి. చాలా జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. ఇంకా ఫైనల్ అయితే కామెంట్స్ అయితే అవే రిపీటెడ్గా అయితే ఒక కనీసం ఒక 100 కామెంట్స్ అయితే నాకైతే వచ్చాయి. ఇంకా మీకు చెప్తున్నాను ఏంటంటే మ్యాక్సిమం ఈ కాలానికి ఈ మొగులు దొంకలు ఉన్నోడే రాజు అనే చెప్తాను. ఎందుకంటే ఒకప్పుడు పువ్వు 5-10 రూపాయలు ఉండేది, ఇప్పుడు ఇంత కాస్ట్ కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళి పని చేయకపోయినా ఇది నార్మల్గా మనకు ఉండే ప్లేస్లో ఒక 2 ఎకరాలు కానీ ఇది కానీ నాటామనుకో మనకు మంచి బెనిఫిట్. ఇది దొంక ఇప్పుడే ఉడిసేసి కనీసం ఒక 7-8 సంవత్సరాలు పడుతుంది ఆ పువ్వు కాసినప్పుడు. ఇంకా మా సైడ్ అయితే ఎక్కువ ఈ దొంకల ద్వారా బ్రతుకుతున్నారనమాట చాలామంది. ఇప్పుడు పువ్వు రేటు చాలా ఎక్కువ ఉంది కాబట్టి మ్యాక్సిమం ఈ దొంకలు టైం పువ్వులు కాసే టైంకి ముందు రేకులు కోయడము, రేకులు కోస్తేనే బెస్ట్. ఎందుకంటే మనకు తీసినప్పుడు పువ్వులు కొంచెం సులభంగా అయితే ఉంటుంది. ఇంకా రేకులు కోయకపోతే ఎక్కువ జీదరగా ఉంటుంది కాబట్టి మనం అంత పువ్వులు అనేవి కనిపించవు. ఫైనల్ అయితే నేను చెప్తున్నాను ఏంటంటే ఇది మా సొంత దొంక అయితే కాదు, మేము వేరే వాళ్ళ దగ్గర అయితే గుత్తకైతే తీసుకున్నాము. ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పే ఉంటాను.